మాయా శంకర్కు ఫోన్ చేసి జస్ట్ నీ తమ్ముళ్ళని ఇరికించి వదిలేస్తాను అని అనుకున్నావా, నా నెక్స్ట్ టార్గెట్ అక్కి అని మాయా శంకర్తో ఫోన్లో చెప్తుంది. కట్ చేస్తే అక్కి అభయ్ హాల్లో మాట్లాడుతూ ఉండగా రవి అక్కడికి వచ్చి ముందు బయలుదేరు అని అక్కితో రవి అంటూ ఉండగా ఎక్కడికి అని అక్కి అంటుంది. మన ఇంటికి అని రవి అంటే అభయ్ అక్కి ఒక్కసారిగా షాక్ అవుతారు. రా అక్కి అని రవి అక్కి చేయి పట్టుకొని వెళ్తూ ఉంటే అభయ్ అక్కి చేయి పట్టుకొని తను రాదు అని ఆపుతాడు. అదే సమయంలో జెండే శంకర్ అక్కడికి వస్తారు. మాయా కూడా గుమ్మం దగ్గర వచ్చి నిల్చుంటుంది. ఇక రవి అందరి ముందు ఇప్పుడు నాతో వస్తే తీసుకువెళ్తాను, లేదా ఇక్కడే వదిలేసి వెళ్తాను శాశ్వతంగా అని కోపంతో రవి అంటాడు. శంకర్ జెండే ఒక్కసారిగా షాక్ అవుతారు. మాయా వాళ్ళని చూస్తూ నవ్వుకుంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాల్టీ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.